తీసమ్మా. ఇప్పుడు ఏడు పచ్చిమిరపకాయ తీయలేదే నేను, దాన్ని చెయ్యను ఇంకా అనట్లేదు. రసిజ్ఞ
What do you do every time you shampoo? Sometimes you sing or just have fun, and sometimes you dream. But one thing you
ఇచ్చేనానా మరి, ఇంకా ఇచ్చే తల్లి కళ్ళలో నీళ్ళు వస్తున్నాయే, ఇవ్వదంట.
ఒకసారి లాక్ కట్ను.
తిరిగిపోతుంది. మా రసిజ్ఞ ఇచ్చే పచ్చిమిరపకాయ వద్దు. ఆయ్ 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 ఇచ్చే.
అది అలా చూపించి రికార్డ్ చేస్తున్నాను. ఇచ్చామ్మా, మొత్తం రికార్డ్ చేస్తున్నాను.
పెద్ద మన అరుపుకి భయపడుతుంది అన్న, తినటానికి భయపట్లా.
ఆ.
మనం అది చేస్తున్నాం అంతేగాని కళ్ళలో ఎట్టుకో వదిలిపోద్ది. బాబోయ్, నాకు కొరికేది ఏంటి అసలు? కొరికేద్దామని నువ్వు రసిజ్ఞ. దీన్ని తీసుకెళ్ళి పేర్లు బుక్ లో పెట్టాలి నిజంగానే.
ఆ.
అలాగే రావాలి, ఫేస్ అంటే అలాగే రావాలి.
కానీ మండింది మండింది మండినా తింటుంది చూడు మరి. ఎవరికి?